తెలంగాణ రాష్ట్రాన్ని కావాలని కోరుకొని పుట్టినటువంటి పార్టీ కాబట్టి ఇది ఎవరో మాటలు చెప్పినట్టుగా గాలికి పోతుందని అనుకుంటే చాలా తప్పు. ఇట్లా చాలా సందర్భాలలో ఆనాటి ఉద్యమ కాలంలో కూడా చాలామంది మాట్లాడినారు. కానీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఒక బలమైనటువంటి శక్తిగా మళ్ళీ ఒక ఉప్పెనలాగా BRS Party ప్రజల మనసును గెలుచుకునేటువంటి ప్రయత్నంలో మేము ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాం. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా, ప్రజలకు ఎక్కడ అవసరం వచ్చినా, అదేవిధంగా ప్రభుత్వాలు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, లేదంటే కార్యకర్తల మీద దౌర్జన్యకాండ జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా తప్పకుండా అక్కడ BRS Party ప్రత్యక్షమవుతుంది. దానికోసం మా కార్యకర్తలకు, నాయకులకు ధైర్యం చెప్పడం కోసం, వాళ్ళ మనో ధైర్యాన్ని పెంచడం కోసం, అదేవిధంగా మరి ఒక మంచి మూమెంట్ లాగానే మళ్ళీ పార్టీ ఆర్గనైజేషన్ తీసుకుపోవడం కోసం మొట్టమొదటి సమావేశాన్ని జగిత్యాల జిల్లాలో నిర్వహించడం చాలా సంతోషం. మరి మాకు కేటీఆర్ గారే స్వయంగా ఇక్కడికి రావడం అనేటువంటిది కూడా సంతోషం. వారికి మరి జిల్లా
మంత్రి గౌరవనీయులు కొప్పులీశ్వర్ గారు, జడ్పీ చైర్పర్సన్ గౌరవనీయులు దావా వసంత గారు, సహచర మిత్రులందరికీ నమస్కారం. పత్రికా మిత్రుల ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, 1 జూలై రోజున ఉదయం 10-11 గంటల ప్రాంతంలో జగిత్యాల ఉన్నటువంటి పద్మనాయక కళ్యాణ మండపంలో Jagtial జిల్లా BRS Party ఆత్మీయ సమావేశం పెద్దల సాగర్ అధ్యక్షతన జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర BRS Party వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, అగ్రనేత అయినటువంటి గౌరవ కల్వకుంట్ల తారక రామారావు గారు వచ్చిన సందర్భంగా మేమందరం ఈరోజు జగిత్యాల కాన్స్టిట్యున్సీ వరకు సన్నాహక సమావేశం నిర్వహించుకున్నాం. దాని తర్వాత జిల్లా పరంగా పెద్దల సమక్షంలో పత్రికా సమావేశం నిర్వహించుకున్న సందర్భంగా అందరికీ ఇచ్చేటువంటి విజ్ఞప్తి, 14 సంవత్సరాల ఉద్యమ పార్టీ, 10 సంవత్సరాల అధికారం ఉన్నటువంటి పార్టీ నేడు ప్రభుత్వ అధికారం కోల్పోయినా కానీ 30 మంది సభ్యులతో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇన్నేళ్ళ అనుభవంతో ప్రజల పక్షాల ఉండాలని చెప్పని, ప్రజాకులంలో పనిచేయాలని, ప్రజల సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రజా ఉద్యమం ద్వారా ముందుకెళ్ళాలని చెప్పని పెద్దలు కేసీఆర్ గారికి ఒక భావన ఉన్నటువంటి సమయంలో కొందరు పార్టీ పరంగా ఎన్నికైనటువంటి జగిత్యాల లాంటి సభ్యులు పార్టీ మారినంత మాత్రాన పార్టీ బలహీన పడే పరిస్థితి లేదు. పార్టీలో ఉండేటువంటి యువ నాయకత్వాన్ని మరింత మేరుకల్లా తీర్చిదిద్దే విధంగా కార్యక్రమానికి కార్యముఖులు కావాలని చెప్పని, దానిలో భాగంగా జగిత్యాల జిల్లాకు మొట్టమొదటిసారి వస్తున్నటువంటి కేటీఆర్ గారికి పెద్ద ఎత్తున మనందరం ఆహ్వానం పలికి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి JAGTIAL జిల్లాలో ఉండేటువంటి ప్రజల పక్షాన, అధికార పక్షాన్ని అటు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు నిదానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పని, కార్యకర్తలకు ఉండేటువంటి సాధక బాధకాలలో మీ అందరం మీకు అండగా ఉంటామని చెప్పని, ప్రజల పక్షాన ఉండేటువంటి వాళ్ళకే తిరిగి అవకాశాలు వస్తుంటాయి. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కనుక ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఆ అంశం దృష్టిలో పెట్టుకొని మన పార్టీని పటిష్టపరుస్తూ ప్రజా సమస్యల పరిష్కారం నిరంతరం పాటుపడుతూ ప్రజల ప్రేమ ఆదరాభిమానాలతో తిరిగి మళ్ళీ అధికారం రావడానికి కృషి చేద్దామని చెప్పని, ముందుగా చేయటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ అందరికీ గొప్ప అవకాశం వచ్చే విధంగా జరుగుతున్నటువంటి సమావేశంలో దిశా దశ నిర్దేశం చేయబడుతుంది కనుక అందరూ వచ్చేసి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.